ఈ శ్రీనివాస్ అఘోరి ఆరోగ్యం బాగోలేక అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకొచ్చారు జైలు అధికారులు. అయితే ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇస్తున్న క్రమంలో కూడా సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోవడం, అక్కడ కూడా ఆయన ఫుడ్ కూడా తీసుకోకపోవడం, అదంతా కూడా ట్రీట్మెంట్ కూడా చాలా డిస్టర్బ్ చేశారట. అయితే ఇదంతా భరించలేక శ్రీవర్షిణి రిహాబిలిటేషన్ సెంటర్ నుంచి మొత్తానికి ఇక్కడికి తీసుకొచ్చారు హాస్పిటల్కి. అయితే హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత కూడా శ్రీనివాస్ ఏమైనా మారినంటే లేదు. మొత్తానికి ఆమె తినిపిస్తున్నా నేను తింటా, ఆమె ఉంటేనే తింటా, ఆమె లేకుండా ఆమె వెళ్ళిపోతే మాత్రం నేను బ్రతకను, ఏం తినను అంటే ఆమె ఉన్నంతసేపు ఆమె బ్రతిమలాడి ఆయనకు భోజనం పెట్టింది. అయితే దాని తర్వాత శ్రీవర్షిణి వెళ్ళిపోయినాక గత వీడియోలో మనం చెప్పాం సూసైడ్ చేసుకున్నాడు. ఎస్, ఎగ్జాక్ట్లీ సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేసిండు, చనిపోదాం అనుకున్నాడు. కానీ ఈలోపు అంతా మళ్ళీ కుదుటపడింది, అంతా బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే రాత్రి అఘోరి హాస్పిటల్ అందరూ పడుకున్న సమయంలో తప్పించుకుపోయే ప్రయత్నం చేసిండు మొత్తానికి. అది కూడా శ్రీవర్షిణి కోసం హాస్పిటల్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఈలోపు తప్పించుకునే క్రమంలోనే కింద పోలీస్ సెక్యూరిటీ చూసి ఒకగానొక గోడ దాటి ఇంకా వెళ్ళిపోయే క్రమంలో సడన్గా చూసి పట్టుకొని మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చి అదే హాస్పిటల్లో ఇప్పుడు భారీ సెక్యూరిటీ పెట్టి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. నేను వెళ్ళిపోతా, నేను ఉండను, లేదంటే నేను చచ్చిపోతా, అనవసరంగా నన్ను ఇక్కడ ఆపితే నేను సూసైడ్ చేసుకుంటా, ఏ క్షణానైనా కూడా నేను చనిపోతా, అనవసరంగా నాకు అడ్డుపడకండి, నేను ఏ తప్పులు చేయలేదు, నాకు శ్రీవర్షిణి కావాలి, లేదంటే శ్రీవర్షిణి ఇక్కడ తీసుకురండి, నేను ఉంటా, శ్రీవర్షిణి లేకుండా మాత్రం నేను జీవించలేను, శ్రీవర్షిణి లేకుండా నేను బ్రతకలేను, శ్రీవర్షిణే నా జీవితం, శ్రీవర్షిణే నా సర్వస్వం అని ఎంతసేపు కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంకా ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడట. అయితే అఘోరి పరిస్థితి ఎంత దారుణం అయిపోయిందంటే శ్రీవర్షిణి రిహాబిలిటేషన్ సెంటర్లో మంచిగా 3 పూటలు తినుకుంటా హ్యాపీగా రెస్ట్ తీసుకొని నా మానసిక స్థితి బాగాలేదంటూ ఆమె అక్కడ మంచిగా ఆనందంగా ఉంది. ఇటు చూస్తే అఘోరి పేరెంట్స్ వాళ్ళ ఇంటికాడ, అఘోరి పేరెంట్స్ వాళ్ళ ఈయన గురించి టెన్షన్తో ఉన్నారు. ఇటు శ్రీవర్షిణి పేరెంట్స్ ఇంటికాడ దీన్ని దాస్తున్నారు. అందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. కానీ అఘోరి పరిస్థితి చాలా దారుణం. ఎంతసేపు శ్రీవర్షిణి. అయితే గతంలో అఘోరి ఎంత విలాసవంతమైన జీవితం గడిపాడు, ఎంత బాగున్నాడు, ఎక్కడ పడితే అక్కడ రోజు ఒక గుడికి వెళ్ళడం, రోజు ఒక ప్లేస్కి వెళ్ళడం, షికార్లు చేయడం, చిందులు వేయడం, మీడియా ముందుకు వచ్చి మంచిగా మాట్లాడడం, రోజు లైవ్ ఇవ్వడం, ఇదంతా కూడా రోజు గడిచిపోయేది. ఎక్కడికి పోయినా డబ్బులు ఇవ్వడం, పూజల పేరుతో డబ్బులు తీసుకోవడం, ఆయన అందరినీ ఇంటికి పిలిచి ఆహ్వానించి అన్నం పెట్టడం, మా ఇంట్లో పూజ చేయండి అమ్మా అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడడం, ఓ దేవుడిలాగా అయిపోయి అందరూ ఆహ్వానించారు. అంత మంచి జరిగింది. మంచిగా జరుగుతున్న క్రమంలో ఎప్పుడైతే ఈ అమ్మాయి నా జీవితంలో అడుగుపెట్టిందో సర్వ నష్టం, బొగ్గు, ఇక స్మాష్, ఇంకా అవుట్, ఇంకేం లేదు. మొత్తానికి శ్రీవర్షిణి మాత్రం ఈ అఘోరి లైఫ్ను ఆగం చేసిందనే చెప్పాలి. అప్పటిదాకా మంచిగా రోజు పుణ్యక్షేత్రాలు తిరగడం, ఇక్కడి నుంచి నార్త్కి వెళ్ళడం, నార్త్ నుంచి ఇక్కడ రావడం, లేకుంటే కేదార్నాథ్ వెళ్ళడం, కాశీకి వెళ్ళడం, అనేక పుణ్యక్షేత్రాలన్నీ కూడా తిరుగుతూ మంచిగా ఎంజాయ్ చేస్తున్న క్రమంలో ఎందుకు ఈయన ఈమె ముసుగులో పడ్డాడో, ఇన్ని రోజులు ఆమె ముసుగులో ఈయన, అంటే ఆమెనే ఈయన ముసుగులో ఉందనుకుంటే కాదు, ఈయననే ఆయన ముసుగులో, ఈమె ముసుగులో ఉన్నాడు. మొత్తం ఆ ముసుగులో గుద్దులాటలు ఏం జరిగినాయి మాత్రం ఈయనను గట్టి గుద్ది అవతల పడేసిండు. మొత్తానికి అఘోర పరిస్థితి అడక్క తినడం కంటే చాలా దారుణం. ఇంకేం లేదు, అన్నీ కోల్పోయిండు, జైల్లో ఉన్నాడు, చిప్పకూడు తింటుండు. ఆ చిప్పకూడు తినలేక ఈ అమ్మాయిని తలుచుకుంటూ ఇప్పుడు హాస్పిటల్లో పడ్డాడు. హాస్పిటల్లో ఆత్మహత్య చేసుకుని ట్రై చేసిండు. ఆ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసి మళ్ళీ పోలీసులు పట్టుకున్నారు. మొత్తానికి అఘోరి ఎటు పోలేని పరిస్థితి. మొత్తానికి జైల్లోనే నా జీవితం అంతా అయిపోతుందా, మరి ఏం జరుగుతుంది? ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి, ఈ కేసులను ఎట్లా కొట్టేస్తారు? అఘోరికి బెయిల్ వచ్చే అవకాశం కనిపిస్తలేదు, అఘోరి తరపున మాట్లాడే అడ్వకేట్ లేడు. ఇన్ని ప్రాబ్లమ్స్ చూడండి. ఎంతో మంచిగా మంచిగా బయట తిరుగుతూ మోసాలు చేసుకుంటూ హ్యాపీగా ఉన్నటువంటి అఘోరి ఇప్పుడు ఆ కర్మని అనుభవిస్తున్నాడు. 3 minutes వచ్చిందా?
ఇది 4 వచ్చింది.
చాలా రేపటి.